So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. గైస్, ఈరోజు న్యూస్ కొంచెం ఎర్లీగా అప్లోడ్ చేస్తున్నాను. కారణం అంటే నిన్న న్యూస్ అప్డేట్ చేయలేదు కదండి. సో 17వ తారీఖు 2వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక తెలుగు మిత్రుడు ఇండియా నుంచి కువైట్ రాబోతున్న టైంలో ఒక చేదు అనుభవం ఎదురైంది ఎయిర్పోర్ట్లో. అతను చింతకాయ పచ్చడి తెచ్చుకున్నాడండి. మంచి చాలా చాలా సొంత చెట్టు అంట, దోరకాయలు తెంపుకొని చింతకాయ ఊరగాయ పెట్టించుకొని తెచ్చుకుంటే అధికారులు తీసి పారేశారు. అయితే చింతకాయ పచ్చడి బ్యాన్ ఏం కాదు, చింతకాయ పచ్చడి తెచ్చుకోవచ్చు కువైట్కి. కాకపోతే అతను చేసిన ప్యాకింగ్ బాగాలేదు, ఆయిల్ లీక్ అవుతుందంట. అధికారులు తీసి అలాగా కచ్చ డబ్బాలో పడేశారంట. పాపం చాలా బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఫోన్ చేసి అన్న నా చింతకాయ పచ్చడి పోయిందని చెప్పి, ఫోన్లే బెదరు, అక్కడ లూలు మార్కెట్లో దొరుకుతుంది కొనుక్కొని చెప్పాను. మరి చేసేది ఏం లేక. సో పచ్చళ్ళు తీసుకెళ్తున్నారా, నీట్గా ప్యాక్ చేసుకోండి. నెక్స్ట్ కువైట్ యొక్క లేబర్ మార్కెట్లో, కువైట్ లేబర్ మార్కెట్లో 8,79,500 మంది ఇండియన్స్ ఉన్నారు. అత్యధికంగా ఉన్నది కువైట్లో ఇండియన్స్ మాత్రమే. సెకండ్లో ఈజిప్ట్ వాళ్ళు ఉన్నారు. ఇందులో 15,000 మంది గృహ కార్మికులు ఈ మధ్యనే కొత్తగా ఇండియా నుంచి వెళ్ళారు. ఓకే, నెక్స్ట్ మసీదులో ఈ సంవత్సరం మసీదులో ఇఫ్తార్ విందులకి పర్మిషన్ ఇచ్చారు అఫ్కాఫ్ వారు. సో గతంలో కరోనా ఆంక్షల వల్ల సరిగా పర్మిషన్ లేవు. ఈ సంవత్సరం మాత్రం పర్మిషన్ ఇఫ్తార్ విందులు దంచుకొట్టండి కువైట్లో, అదే మసీదులో అనమాట. నెక్స్ట్ 3 లక్షల దినారులు దొంగతనం చేశారని చెప్పి ఒక ఈజిప్ట్ వ్యక్తి పైన కేసు ఫైల్ అయింది, 3 లక్షల దినారులు. ఓకే, నెక్స్ట్ సముద్రం దగ్గర ఎన్వైరన్మెంట్ని ఖరాబ్ చేస్తున్నారని చెప్పి 130 మందిపై కేసులు పెట్టారు, 28 మంది డిపోర్ట్ చేశారు. అంటే సముద్రం వైపు వెళ్ళేవారు తినేసిన ఈ శాండ్విచ్ వ్యాపారులు, తాగేసిన టిన్నులు సముద్రంలో పడేయడం, ఎటువంటి గ్లాస్ డ్రింకులు ఉంటాయి కదా, గ్లాస్ సీజన్లు వస్తాయి, డ్రింకులు సముద్రంలో పడేయడం, ఇలాంటివి చేసి కొందరు బుక్ అయ్యారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జబల్ అల్ జౌలాలో చూడండి, మంచు వర్షం కురుస్తుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఆ ఏరియాలో వాతావరణం. నెక్స్ట్ ఒక ముఖ్యమైన విషయం అండి, గల్ఫ్ దేశాల్లో ఉన్న ఈ సౌదీలో ఉన్న ఎక్స్పర్ట్స్ ఎవరైతే గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా, సౌదీ అనేది ఒక ముస్లిం కంట్రీ. సో ఈ కంట్రీలో ఫోర్క్ సంబంధించిన మాంసం పర్మిషన్ లేదు. సో వాటిని కొనడానికి కానీ తినడానికి కూడా ప్రయత్నించకూడదు, తీసుకెళ్ళడానికి కూడా అసలు ప్రయత్నించకూడదు. నెక్స్ట్ ఇంకో విషయం, ఫోర్క్ ఫ్లేవర్ అంటే పంది మాంసం ఫ్లేవర్ ఉన్న చిప్స్ కానీ మరే ఇతర తినే వస్తువులు కానీ తీసుకెళ్ళకూడదు. అలా తీసుకెళ్తే మీరు శిక్షార్హులు అవుతారు. సో ఫోర్క్ మాంసం మేబీ దొరకదు అనుకోండి. సో కాకపోతే కొన్ని కొన్ని చోట్ల ఇల్లీగల్గా అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త, అది చాలా నేరం. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ప్రవాసీలు రోడ్డు దాటుతూ చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారు యుఏలో. అయితే యుఎస్ సిటిజన్స్ ఎవరో చాలా మంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు, మంచి స్పీడ్లో వెళ్తుంటే వీళ్ళేమో రోడ్డు దాటుతున్నారు, సో సడన్గా స్పీడ్ తగ్గించాల్సి వస్తుంది, యాక్సిడెంట్లు కూడా అవుతాయని చెప్పి. అది కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ రోడ్డు దాటుతున్నారంట. సో నెక్స్ట్ ఒక ప్రవాస కుటుంబం పైన ఒక అరబీ వ్యక్తి దాడి చేశాడు, అతన్ని 12 గంటల్లో పోలీసులు పట్టుకున్నారు. నెక్స్ట్ 9 సంవత్సరాలు ఒక ఎమరాతి అబ్బాయి 20,000 మీటర్ల ఎత్తుగల అమెరికన్ మౌంటైన్ ని అధిరోహించాడు అతను. ఓకే, నెక్స్ట్ చిరుజల్లులు, యుఏలో చిరుజల్లులు ఇంకా కురుస్తాయని చెప్పి వాతావరణ అధికారులు తెలియజేస్తున్నారు. ఒక ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్లో యుఏ నుండి ఇండియాకు వస్తున్న ఒక వయసు అయిపోయిన వ్యక్తి చనిపోయాడు ఫ్లైట్లోనే. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మస్కట్ దార్సైట్ ఎమరాతి రోడ్స్ బంద్ అండి. ఈ సైకిల్ రన్నింగ్ కాంపిటీషన్ జరుగుతుంది అక్కడ. సో మిగిలిన కొన్ని కొన్ని రోడ్లు ట్రాఫిక్ జామ్గా ఉంది, ఇప్పటికి క్లియర్ అయిపోయి ఉంటుందండి. నెక్స్ట్ ఈ మస్కట్ అల్కోర్ ఏరియాలో భారీ ప్రాజెక్ట్స్, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. డెవలప్మెంట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది గవర్నమెంట్. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ దొరుకుతున్నాయి, భారీ మొత్తం ఉద్యోగాలు కూడా దొరుకుతాయి ఇప్పుడు మస్కట్ సైడ్. సో నెక్స్ట్ అదృష్టవంతులు ఉండాలి కానీ ఎక్కడైనా అదృష్టం వాళ్ళు వస్తూనే ఉంటుందండి. అదృష్టం అంటూ తలరాతలో రాస్తుంది అనుకోండి, ఎక్కడున్నా సరే అదృష్టం వస్తూనే ఉంటుంది, మన దగ్గరికి వస్తుంది. సో సముద్రంలో ఒక తిమింగలం, పెద్ద తిమింగలం వాంతి చేసుకుందంటండి. సో ఆ వాంతి ఏదో రకరకాల ఏదో ఒక 60 కేజీల వస్తువులా ఉందంట. అది కాస్త ఒక ఫిషర్ మ్యాన్ దొరికింది, చేపలు పట్టే అతను దొరికింది. అతను మార్కెట్లో, సౌదీ మార్కెట్లో అది వేలం వేయగా 10 మిలియన్ సౌదీ రియాల్ అతనికి లాభం వచ్చిందంటండి. తిమింగలం వాంతి చేసుకోవడం ఏంటి, అతను దొరకడం ఏంటి, సౌదీ మార్కెట్లో అమ్మడం ఏంటి, 10 మిలియన్ రియాల్లో అతనికి లాభం వచ్చిందంట. సో అదృష్టం అంటే ఇలా ఉండాలి. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే సిత్రా బీచ్ దగ్గరలో ఉన్న మన తెలుగు మిత్రులు కొందరు ఆ బీచ్ చుట్టుపక్కల పరిసరాలన్నీ క్లీన్ చేస్తున్నారు, నీట్ అండ్ క్లీన్ గా. అక్కడ ఉన్న వ్యర్థాలన్నీ తీసి పారేసి తన వంతు శ్రమదానం చేస్తున్నారు బెహ్రెన్ కోసం. నెక్స్ట్ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్న ఒక ఆఫ్రికా వ్యక్తిని అరెస్ట్ చేశారు బెహ్రెన్లో. ఇతనికి బెహ్రెయిన్ కోర్టు 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. 15 సంవత్సరాలు అతను జైల్లో ఉండతాడు, డిపోర్ట్ అవుతాడు. 15 సంవత్సరాలు జైలు అంటే సగం లైఫ్ అంతా అయిపోయినట్టే. సో డ్రగ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా ఎయిర్పోర్ట్లో ఏమైనా బ్యాగ్ ఇచ్చినా కూడా తీసుకోకూడదు. పదే పదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బేరంలో మిత్రులు జాగ్రత్త. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే హయ్యా కార్డ్, ఖతర్ హయ్యా కార్డ్ ద్వారా ఖతర్ వచ్చి ఈ ఫుట్బాల్ మ్యాచ్ చూసినా విజిట్ చేసినా కూడా ఫిబ్రవరి 24 తారీఖు లోపు మీరు ఖతర్ నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. లేకపోతే పెర్ డేకి 200 రియాల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. ఓకే, ఖతర్ హయ్యా కార్డు ఇది వర్క్ వీసాగా ఏం మారదు, విజిట్ వీసాగా అసలు మారదు. సో నెక్స్ట్ ఆకాష్ ఎయిర్ వారు దోహాకి, ముంబై టు దోహాకి ఈ కార్యకలాపాలు మొదలు పెడుతున్నారు. So next Qatar and Bharat యొక్క ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతమయ్యాయండి. సో ఈ నేవీ ఆఫీసర్స్ వదిలేసిన తర్వాత మరింత స్నేహ సంబంధం మరింత పెరిగింది. ఖత్తర్కి అండ్ భారత్కి వ్యాపార లావాదేవీలు మరింత పెరుగుతున్నాయి. విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రా గారు తెలియజేశారు ఒక మీటింగ్లో. నెక్స్ట్ గాజా వారికి, ఖత్తర్ వారు గాజా వారికి 30 టన్నులు మెడికల్ ఎయిడ్స్ పంపిస్తున్నారు. ఖత్తర్ నిత్యం హెల్ప్ చేస్తూనే ఉందండి గాజా వారికి. సో గాయ్స్, ఇదండి గల్ఫ్ సంగతి. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఒక మిత్రుడు నన్ను ఫోన్ చేసి అడిగాడు, గల్ఫ్లో చేయకూడని పనులు ఏంటి, గల్ఫ్లో చేయకూడని పనులు ఏంటి, లీగల్ ఏంటి, ఇల్లీగల్ ఏంటి అని చెప్పి. లీగల్ సంగతి తర్వాత ఇల్లీగల్ సంగతి చెప్తాను. అంటే ఏ పనులు చేస్తే ఇల్లీగల్ అని త్వరలో నేను ఒక వీడియో చేసి పెడతానండి. మన నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.